Hi, welcome to Telugu used cars. Friends, నేను అనంతపురం ఆంధ్రప్రదేశ్లో నేనైతే ఉండడం జరుగుతుంది. చాలామంది మీరు ఎక్కడి నుంచి వీడియో తీస్తున్నారన్నా మీరు ఒకసారి చెప్పి వీడియో తీయండి అని చాలామంది కామెంట్స్ చేశారు కాబట్టి చెప్తున్నా. నా సొంత ఊరు అనంతపురం, ఆంధ్రప్రదేశ్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టిప్స్ చెప్తా. కార్ తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఓకే, మీకు చాలామందికి తెలుసుంటుంది, కానీ కొంతమందికి తెలియని వాళ్ళకు కూడా ఇంకా కొద్దిగా తెలుసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, కారు కొనుక్కోవడం అంటే జస్ట్ మనీ ఇచ్చేసి తీసుకోవడం కాదు. ఏదో మనకి అమౌంట్ ఉంది కదా కారు తీసుకుందాం అనే ఉద్దేశంతో కారు తీసుకోవడం అయితే కాదు. అది న్యూ కార్ అయినా సరే, యూజ్డ్ కార్ అయినా సరే, కారు తీసుకోవడం అంటే ఒక బాధ్యత, అలాగే డిసిషన్ కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా చెక్ చేయకపోతే ఖచ్చితంగా మీరు మళ్ళీ లాస్ అవుతారు. కార్ తీసుకునే ముందు మీరు యూజ్డ్ కార్ మెయిన్గా ఇంపార్టెంట్ ఈ వీడియోలో ఏంటంటే used car, second hand car తీసుకునేటప్పుడు మెయిన్గా మీరు చెక్ చేయాల్సిన ఇంపార్టెంట్ టిప్స్ ఈ వీడియోలో ఉంటాయి. మీరు స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా చూడండి. ఓకే, ఈ వీడియోలో మనం అందరికీ చాలా అంటే చాలా మంచి ఇంపార్టెంట్ కంటెంట్తో ఈ వీడియో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బడ్జెట్ చూసుకోవాలి. మన బడ్జెట్ ఏంటి, అలాగే మన నీడ్ ఏంటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక కార్ తీసుకుంటున్నామంటే మన బడ్జెట్ ఎంత బడ్జెట్ ఉంది. సపోజ్ ఐదు లక్షలు ఉందా, లేదా పది లక్షలు ఉందా, లేదా రెండు లక్షలు ఉందా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బడ్జెట్ చూసుకోండి. ఆ తర్వాత కార్ తీసుకున్న తర్వాత నీడ్ ఏంటి. ఇప్పుడు సపోజ్ ఆఫీస్కి వెళ్ళడానికా, లేదా ట్రావెల్స్ కోసమా, లేకుంటే మీ పర్సనల్ యూజ్ కోసమా, అది మెయిన్గా చూసుకొని మీరు వెహికల్ ఎంచుకోవాలని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఏ వెహికల్ తీసుకోవాలనుకుంటున్నారు అంటే న్యూ కార్ వెహికల్ తీసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే యూజ్డ్ కార్ తీసుకోవాలనుకుంటున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకసారి అవగాహన తెచ్చుకోండి. అంటే నేను ఏం చెప్తున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బడ్జెట్ చూసుకోవాలి. మెయిన్గా బడ్జెట్ కావాలి మనకి. ఐదు లక్షల, రెండు లక్షల, మూడు లక్షల అని కాదు, మీ బడ్జెట్ ఎంత, మీరు లోన్లో తీసుకోవాలన్నా లేదా మీ దగ్గర అమౌంట్ ఉందా, అది మెయిన్గా చూసుకోండి. మీరు వెహికల్ తీసుకునేటప్పుడు మీరు అది ఫస్ట్ హ్యాండ్ వెహికల్ తీసుకున్నా సరే, లేదా సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకున్నా సరే, మెయిన్గా మీరు చెక్ చేయాల్సింది ఏంటంటే ఓఎల్ఎస్లో మీరు తీసుకోవాలి అనుకున్న వెహికల్ ఓఎల్ఎస్లో అది ఎంత రేటు, యావరేజ్గా తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ హై రేంజ్ వరకు ఎంత రేట్లో ఉన్నాయి.
మెయిన్గా చెక్ చేయండి. ఓఎల్ఎక్స్, అలాగే ఫేస్బుక్, అలాగే కార్స్ ట్వంటీ ఫోర్, స్పిన్నింగ్ చాలా ఉంటాయి. మీరు ఒకసారి తీసుకునేటప్పుడు అంత మార్కెట్ మొత్తం చెక్ చేయండి. అప్పుడే మీకు ఒక అవగాహన వస్తుంది. ఆహా, ఈ వెహికల్కి స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదహైదు మోడల్ మార్కెట్లో ఇంత మూడు యాభై నుండి నాలుగు యాభై వరకు బడ్జెట్లో ఉంది అని మీకు కొద్దిగా అవగాహన అనేది వస్తుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనకు హ్యాచ్ బ్యాక్ కావాలన్నా, సెడన్ కావాలన్నా, ఎస్యూవి కావాలన్నా, లేకుంటే ఫ్యామిలీ సైజ్ వెహికల్ కావాలా అనేది మీరు ఒకసారి ఎంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. అది ఏ వెహికల్ అంటే నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు ఫైవ్ సీటర్ వెహికల్ అనుకోండి, Swift Dzire, Hyundai i twenty అలా. అలాగే మీరు పెద్ద ఫ్యామిలీ అనుకోండి, చిన్న పిల్లలు ఉన్నారు, అలాగే మీ ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు, అలాగైతే మీకు ఏ వెహికల్ కావాలి? ఎర్టిగా కానీ, ఇన్నోవా క్రిస్టా కానీ, లేకుంటే ఎస్యూవి సెవెన్ హండ్రెడ్ కానీ, అలా ఫైవ్ సీటర్ వెహికల్లోనే కొద్దిగా మంచిగా నీట్గా ఉండే వెహికల్, బాగా లుక్ ఉండే వెహికల్ కావాలి అనుకుంటే క్రెటా ఉంది, అలాగే బ్రిజా ఉంది, చాలా వెహికల్స్ ఉన్నాయి. ఎస్యూవీలోనే చాలా వెహికల్స్, ఎస్యూవి సెవెన్ హండ్రెడ్ ఉంది, చాలా బాగుంటాయి వెహికల్స్. అలా మీరు డిసిషన్ కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏ వెహికల్ కావాలో మీరు ఫస్ట్ మైండ్లో డిసైడ్ అవ్వాలి. ఈరోజు మారుతి స్విఫ్ట్ డిజైర్ చూద్దాము, రేపు బ్రిజా చూద్దాము, ఎల్లుండి ఆల్టో చూద్దాము అనేది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బడ్జెట్ అంతా, ఆ తర్వాత మీరు ఏ వెహికల్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ వెహికల్ ప్రైస్ అనేది మార్కెట్లో చెక్ చేయడం, ఆ తర్వాత డీలర్స్ దగ్గర ఏ రేట్లో ఉన్నాయి వెహికల్స్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేయడం, ఇవన్నీ చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనకు మెయిన్గా ఏంటంటే వెహికల్ తీసుకునేటప్పుడు ఆర్సీ అలాగే ఇన్సూరెన్స్. మీకు ఒకసారి నా ఆర్సీ కూడా మీకు ఓపెన్గా చూపిస్తా. ఓకే, ఆర్సీ కార్డు ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్క వెహికల్ కూడా మీరు ఆర్సీ అనేది ఖచ్చితంగా చెక్ చేయాలి. ఆర్సీ చెక్ చేయకుండా మీరు డెఫినెట్గా వెహికల్ అనేది తీసుకోకూడదు. ఆర్సీ కార్డు మెయిన్గా ఆర్సీ కార్డు అనేది ఖచ్చితంగా చెక్ చేయండి. ఆర్సీ అనేది తప్పనిసరి. ఓకే, మీకు ఆర్సీ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ప్రతి ఒక్క వెహికల్కి మీరు ఆర్సీ కార్డు తీసు చూసుకున్న తర్వాతే మీరు ఆర్సీ కార్డు ఖచ్చితంగా ఒకసారి మీరు ఆర్సీ కార్డు కూడా చూసుకోవచ్చు. ఇలా ఆర్సీ కార్డు అనేది ఉంటుంది. ఆర్సీ కార్డు మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క బండికి మీరు ఆర్సీ అనేది చెక్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఆర్సీ కార్డు వాళ్ళు ఇక్కడ లేదన్నా వేరే చోట ఉంది, మా ఇంట్లో ఉంది, తీసుకొని వచ్చి మీకు మళ్ళీ చూపిస్తాను అంటే మీరు అస్సలు ఆ వెహికల్ అనేది మీరు తీసుకోవద్దండి, డిసైడ్ అవ్వద్దండి. ఓకే, మనకి మెయిన్గా వెహికల్ తీసుకోవాలనుకుంటే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి మీకు ఓపెన్గా చెప్తున్నా. ఓకే, అలాగే సర్వీస్ హిస్టరీ మ్యాండేటరీ ఖచ్చితంగా చెక్ చేయాలి. సర్వీస్ హిస్టరీ ఉందా లేదా ఈ వెహికల్కి. సర్వీస్ హిస్టరీ అంటే సర్వీస్ హిస్టరీ అంటే షోరూమ్ మెయింటెనెన్స్, అలాగే షోరూమ్ ట్రాక్ ఉందా లేదా, అంటే రెండు వేల పంతొమ్మిది లేదా రెండు వేల ఇరవై మోడల్స్ నుండి మీకు ఖచ్చితంగా షోరూమ్ ట్రాక్ అనేది హండ్రెడ్ పర్సెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా షోరూమ్ ట్రాక్ ఉందా లేదా అనేది మీరు ఒకసారి డైరెక్ట్ ఓనర్తో అడగండి, ఇబ్బంది ఏం లేదు. అలాగే మీరు వెహికల్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా వెహికల్కి మనం ఇది యాక్సిడెంట్ వెహికలా లేకుంటే నాన్ యాక్సిడెంట్ వెహికల్ అనేది హండ్రెడ్ పర్సెంట్గా మీరు చెక్ చేసుకోవాలి. మీ ఒకవేళ చెక్ చేయకుండా రావడం లేకుంటే, ఒకవేళ మీకు చెక్ చేయడానికి రాదు అన్న మాకు అనుకుంటే మీరు ఖచ్చితంగా మెకానిక్ను పిలుచుకొని వెళ్ళి మీరు ప్రతి ఒక్క బండి కూడా మెకానిక్ లేకుండా దయచేసి మీరు మార్కెట్లో ఎక్కడ కూడా వెహికల్ తీసుకోవద్దు. మీ సొంత ఫ్రెండ్ అయినా సరే ఎవరిని ఈ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఓపెన్గా చెప్తున్నా, ఎవరిని నమ్మేకి లేదు. మోటార్ ఫీల్డ్లో చాలా మోసాలు జరుగుతాయి. మెకానిక్ లేకుండా మీరు దయచేసి బండి తీసుకుంటే రేపొద్దున మీరే ఇబ్బంది పడతారు. సో దయచేసి నా ఒక్క విన్నపం ఏంటంటే, నా దగ్గర వెహికల్ తీసుకోకున్నా పర్వాలేదు, మీరు ఎక్కడ వెహికల్ తీసుకున్నా కూడా మెకానిక్ను వెహికల్ చూపించుకొని ఒకటికి రెండు సార్లు మెకానిక్ చూసుకున్న తర్వాతే మీరు వెహికల్ అనేది డిసైడ్ చేసుకోండి. అలాగే మీరు వెహికల్ డిసైడ్ చేసుకునే ముందు మెకానిక్ చూపించుకున్న తర్వాతే మీరు ఓనర్తో బార్గెనింగ్ స్టార్ట్ చేయండి. అప్పుడు మీకు ఖచ్చితంగా మంచి రేట్లో వస్తుంది. మెకానిక్ చూపించుకోకుండా మీరు రేటు బార్గెన్ చేసుకొని ఆ తర్వాత మెకానిక్ వచ్చిన తర్వాత మెకానిక్ అన్న ఇది ప్రాబ్లం అది ప్రాబ్లం చెప్పిన తర్వాత మళ్ళీ మీరు బార్గెన్ చేయాలి అనుకుంటే ఓనర్ ఒప్పుకోరు. So main point mechanic check చేసుకొని వెహికల్ తీసుకుంటే మీకు ఫ్యూచర్లో బాగుంటుంది. మీకు మళ్ళీ రేపొద్దున అమ్ముకోవడానికి కూడా మంచి రేట్లో పోయే ఛాన్స్ ఉంది. ఓకే, మెకానిక్ లేకుండా పోయి మనము అడబాడ తడప చూసుకొని అది ఇది తీసుకొని వచ్చిన తర్వాత ఆ బండి ఫుల్ పెయింట్ అయిందా, ఏమైనా యాక్సిడెంట్ అయిందా, లేకుంటే ఏమైనా ప్రాబ్లం ఉందా, క్లచ్ ప్లేట్ ఎట్లా ఉన్నాయి, సస్పెన్షన్ ఎలా ఉంది, మొత్తం అన్నీ అవన్నీ చూసుకోవాలి. బండి అంటే ఆషామాషి కాదు, మనకు డబ్బులు ఊరికే రావు. ఓకే, ఒక్క రూపాయి మనం ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నామంటే ఖచ్చితంగా మనకు మన వర్త్ ఉండాలి. ఒక్క రూపాయి అయినా సరే మనకు వర్త్ ఉండాలి. సో దానికోసం నేను చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనకు చాలా అంటే చాలా ఇంకో విషయం, ఇంపార్టెంట్ విషయం ఏంటంటే లోన్ క్లియరెన్స్ కన్ఫర్మ్ చేయాలి. ఆర్సీ కార్డులో ఖచ్చితంగా మీకు హైపోథెటిక్ అనే ఆప్షన్ ఉంటుంది కింద.
హైపోథెటిక్ అనే అది ఆప్షన్ ఉందంటే ఖచ్చితంగా అది వెహికల్ లోన్లో ఉంది అని అర్థం. మీరు అడగండి లోన్ క్లియర్ అయ్యిందా లేదా. అది లోన్ అది హైపోథెటిక్ అని ఉందంటే ఖచ్చితంగా లోన్లో ఉంది అని అర్థం. సో అది ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకొని మీరు వెహికల్ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఫోర్త్ పాయింట్ మనం చూసుకుంటే ఏపీలో లేదా తెలంగాణలో ట్యాక్స్ డిఫరెంట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనం ఢిల్లీ కార్స్ ఇంపోర్ట్ చేస్తున్నప్పుడు ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో మనం క్లారిటీగా క్లియర్గా చూసుకోవాలి. సపోజ్ మీరు ఢిల్లీ కార్ తీసుకుంటే ఢిల్లీ కార్స్ ట్యాక్స్ అనేది మీకు అక్కడ సపోజ్ ఢిల్లీలో ఒక ఫోర్ ల్యాక్స్ పడింది అనుకోండి, మనకి ఇక్కడ ట్యాక్స్ అనేది ట్వెల్వ్ పర్సెంట్ లేదా టెన్ పర్సెంట్ ఉంటే మీకు మ్యాక్సిమం ఎంత కాదన్నా కూడా డెబ్బై నుండి తొంభై వేల వరకు ట్యాక్స్ అనేది పడుతుంది. సో మీరు ఒకసారి అది మొత్తం క్లారిటీగా క్లియర్గా చెక్ చేసుకోండి. ఆ తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనకు టైర్స్ టైర్లు మొత్తం నాలుగు టైర్లు కూడా చెక్ చేసుకోవాలి. అలాగే స్టెఫ్ని కూడా అవైలబుల్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే బ్రేక్స్ ఎలా పడుతున్నాయి. ఓకే, మనకు బండి ఒకసారి మనము ట్రైల్ కొట్టేటప్పుడు ఆటోమేటిక్గా మనకు మొత్తం తెలిసిపోతాయి. ఓకే, బ్రేక్స్ కూడా ఒకసారి చూసుకోండి. అలాగే బ్యాటరీ కూడా ఇంపార్టెంట్. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీయా లేకుంటే పాత బ్యాటరీనా, బ్యాటరీ కండిషన్ ఎలా ఉంది మొత్తం చూసుకోండి. అలాగే సస్పెన్షన్ అలాగే కండిషన్ చెక్ చేయండి. మొత్తం మీరు ఒకటికి రెండు సార్లు ట్రయల్ కొడితేనే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. మెకానిక్ చూపించుకుంటే ఇంకా బెస్ట్. ఓకే, మనకు మోసం అనేది జరగదు. ఇంకోటి ఏంటంటే మీరు ట్రయల్ ఎక్కడ కొట్టాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు, నేను ఒకే ఒకటి చెప్తాను, ఫస్ట్ టైం ట్రయల్ కొట్టేటప్పుడు మీరు లోకల్లోనే కొట్టండి. ఆ తర్వాత హైవేలో కూడా ఒకసారి ట్రై చేయండి. లోకల్లో ఎందుకు చెప్తున్నానంటే స్లోగా వెళ్ళేటప్పుడు కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మనకు బయటపడతాయి. హైవేలో స్పీడ్గా వెళ్ళేటప్పుడు కూడా మనకి ప్రాబ్లమ్స్ బయటపడతాయి. సో వెహికల్ ఎలా ఉందో మనకు తెలియాలనుకుంటే ఖచ్చితంగా హైవేలో ఒకసారి అలాగే లోకల్లో ఒకసారి హండ్రెడ్ పర్సెంట్గా ట్రైల్ అనేది మీరు ఖచ్చితంగా కొట్టి ఆ తర్వాతే మీరు బండి బార్గెన్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఈ పాయింట్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఓకే, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మీకు ఇంకా మంచి మంచి ఇంపార్టెంట్ పాయింట్స్తో మంచి మంచి వీడియోస్ తీస్తాను. ఓకే, అలాగే మనం ఇంకో పాయింట్ చూసుకుంటే మనకు మార్కెట్ ప్రైస్ రీసెర్చ్ చేసి బార్గెన్ చేయాలి. మనకు మార్కెట్లో ఎంత ప్రైస్ ఉంది, సపోజ్ ఇప్పుడు నా దగ్గర రెండు వేల పదహైదు మోడల్ డిజైర్ వెహికల్ చూసుకుందాం. రెండు వేల పదహైదు మోడల్ డిజైర్ వెహికల్ నా దగ్గర నాలుగు లక్షలకు ఉంది. అదే వెహికల్ మీరు మార్కెట్లో ఒకసారి చెక్ చేయండి. అదే వెహికల్ మీకు మార్కెట్లో మూడు యాభై కూడా దొరుకుతుంది. ఇంకో వెహికల్ ఇంకో దగ్గర మీకు నాలుగు యాభైకి దొరుకుతుంది. ఎందుకు ప్రైస్ డిఫరెన్స్? Simple matter. మూడు యాభైకి దొరికే బండి ఖచ్చితంగా అది నేను ఖచ్చితంగా అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేను, కానీ దాంట్లో కన్ హండ్రెడ్ పర్సెంట్గా రిపేర్లు అయితే ఉంటాయి. ఏదో పెయింట్ పడ్డము, యాక్సిడెంట్ బండు, లేకుంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండడము, అట్లా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నందువల్ల వెహికల్ అనేది రేట్ అనేది తగ్గుతుంది. నాలుగు లక్షలు అనే బండి నేను ఎందుకు నాలుగు లక్షలు అంటున్నానంటే, మన దగ్గర పెయింట్ పడకుండా జెన్యున్ వెహికల్, బాగా క్వాలిటీగా నీట్గా ఉండి బా తక్కువ రేటింగ్ తిరిగింది, బాగుంది అంటే ఫోర్ ల్యాక్స్. ఫోర్ ఫిఫ్టీ వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అంటే, కొంతమంది డీలర్స్, నేను డీలర్స్ అందరూ తప్పుపడడం లేదు, కొంతమంది డీలర్స్ కానీ లేదా రీసేల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కొద్దిగా వాళ్ళ అమౌంట్ అనేది వాళ్ళు రిపేర్ బాగా నీట్గా రిపేర్ చేయించుకొని వాళ్ళు అమ్ముకోవడానికి కొద్దిగా వాళ్ళు ఒక ఇరవై ముప్పై వేలు ఎక్కువ పెట్టుకొని అమ్ముకుంటారు. సో వాళ్ళ దగ్గర ఆ బండి షోరూమ్ ట్రాక్ ఉండడం కానీ, లేకుంటే బండి మంచి కండిషన్లో ఉంటే కొద్దిగా అమౌంట్ అనేది ఎక్కుతుంది. ఓకేనా? ఇది హండ్రెడ్ పర్సెంట్గా మనం చూసుకోవాల్సిన జాగ్రత్తలు. అలాగే మనం మెయిన్గా ఇంకోటి చెక్ చేయాల్సిన మ్యాటర్ ఏంటంటే, ఆర్టీఓ మనకి ఏమైనా ఛార్జెస్ ఉన్నాయా, ఫైన్ పడిందా వెహికల్స్లో, అవన్నీ చూసుకోవాలి. ఖచ్చితంగా చలాన్లు ఉంటాయి. కొన్ని కొన్ని బండ్లకి మనం చలాన్లు ఉంటాయి. మనం బండి తీసుకొని పోయిన తర్వాత చెక్ చేసుకుంటే చలాన్ బయట బయటపడుతుంది. అప్పుడు మనము ఫోన్ చేసి అన్నా చలానా ఉంది, నేను చూసుకోలేదు, మీరే కట్టాలి అంటే ఎవరు కట్టరు. ఓపెన్గా చెప్తాను, ఎవరు కట్టరు. బండి తీసుకునేటప్పుడే ఒకటికి రెండు సార్లు చలానా ఉందా లేదా, మొత్తం అంతా అది లోన్లో ఉందా. చాలామంది ఇంకోటి ఏంటంటే, లోను వెహికల్ లోన్లో ఉందంటే మీరు ఓనర్కి అడ్వాన్స్ ఇచ్చేటప్పుడు డైరెక్ట్ ఓనర్కి అడ్వాన్స్ ఇవ్వద్దండి. ఆ వెహికల్ లోన్ ఎంతలో ఉంది అనేది మీరు డైరెక్ట్గా అతను అడ్రస్ చెప్తారు కదా. ఇప్పుడు లోను ఈ బ్యాంకులో సపోజు మహీంద్రా ఫైనాన్స్లో ఉంది లేదా శ్రీరామ్ ఫైనాన్స్లో ఉంది అని చెప్తే, మీరు డైరెక్ట్గా అతను కూడా పిలుచుకొని వెళ్ళి డైరెక్ట్ బ్యాంక్లో వాళ్ళతో మాట్లాడి డిస్కస్ చేసి, అన్న ఈ వెహికల్ సార్ వాళ్ళది ఫైనాన్స్లో ఉంది అంటున్నారు, ఎంత లోన్ ఉంది, మీరు నాకు ఎస్టిమేషన్ చేసి ఇస్తే నేను అతనికి అడ్వాన్స్ ఇవ్వడము లేకుంటే ఏదైనా నేను చూసుకుంటాను అని చెప్పి మీరు అక్కడ శ్రీరామ్ ఫైనాన్స్లో డైరెక్ట్గా మీరు ఓపెన్గా అడిగి మీరు తెలుసుకుంటే మీకు ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ బండి అమ్ముకోవడానికి అవసరాలకి వాళ్ళు జెన్యున్ పర్సనే, కానీ డబ్బులు కొన్ని మనుషులకి మార్చేస్తాయి. సో అప్పుడు ఏం జరుగుతుందంటే, మీరు సపోజు వాళ్ళకి ఫైనాన్స్లో ఒక త్రీ ల్యాక్స్ ఉందనుకోండి, మీరు ఫైనాన్స్ క్లియర్ చేయండి అన్న అని చెప్పి మీరు త్రీ ల్యాక్స్ ఇచ్చేసి మీరు వెళ్ళిపోతారు. కొంతమంది వాళ్ళకి ఈ అమౌంట్ చూసి, అరే మనం ఫైనాన్స్లో కట్టాలి కదా, రెండు రోజుల తర్వాత కట్టుకుందాము, కొద్దిగా మనకి ఇప్పుడు అప్పులు ఉన్నాయి కట్టుకోవాలి అనుకొని వాళ్ళు త్రీ ల్యాక్స్లో నుంచి ఒక fifty fifty thousand one lakh అనేది వాళ్ళు యూజ్ చేస్తారు. అప్పుడు మీకు అక్కడ వాళ్ళు ఫోన్ చేసి, అన్న రెండు రోజులు మేనేజర్ రెండు రోజుల తర్వాత రమ్మని చెప్పినారు, వన్ వీక్ తర్వాత రమ్మని చెప్పినారన్న, ఇంకా కట్టలేదు అది ఇది అని వాళ్ళు కొంచెం మనకి లేట్ చేసే అవకాశం ఉంది. సో మీరు దయచేసి ఫైనాన్స్లో ఉంది అంటే మీరు అమౌంట్ ఓనర్కి ఇవ్వద్దండి. మీరు డైరెక్ట్గా వెళ్ళి శ్రీరామ్ ఫైనాన్స్లో కానీ లేకుంటే మహీంద్రా ఫైనాన్స్లో కానీ మీరు ఓపెన్గా వెళ్ళి అక్కడ ఫైనాన్స్ అమౌంట్ ఎంత ఉందో కనుక్కొని ఎంత కట్టాలనుకుంటారో అంత అమౌంట్ ఫైనాన్స్ ఆఫీస్లో కట్టేసి ఓనర్ దగ్గరకు వచ్చి మీరు అగ్రిమెంట్ ఒక యాభై వేలు కావాలంటే ఓనర్ చేతిలో పెట్టి అగ్రిమెంట్ రాసుకోండి. ఫైనాన్స్ అమౌంట్ ఇంత క్లియర్ చేసాము, ఇంత అమౌంట్ బ్యాలెన్స్ ఉంది, అక్కడ నుంచి మా క్లియరెన్స్ లెటర్ వచ్చిన తర్వాత మేము ఫైనాన్స్ అనేది క్లియర్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకో తీసుకోబడను అని చెప్పి మీరు ఒక అగ్రిమెంట్ రాసుకుంటే మీకు బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చాలా ఇంపార్టెంట్ పాయింట్. లోన్ విషయాల్లో చాలామంది మనకు నాకు కూడా ఒక ఫ్యూచర్లో ఒక రెండు మూడు సార్లు అలా జరిగింది కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, మీరు ఖచ్చితంగా లోను చూసుకొని మీరే డైరెక్ట్గా వెళ్ళి కట్టుకుంటే మీకు ఫ్యూచర్లో బాగుంటుంది. అంటే మీరు బండి తీసుకునేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీరు ఆర్సీలో నేమ్ ట్రాన్స్ఫర్ ఇమీడియట్గా చేసుకోవాలి. రేపు చేసుకుంటా, ఎల్లుండి చేసుకుంటా, వన్ వీక్ టైం ఏమన్నా మా బంధువుల పేరు మీద చేసుకుంటా, మా అన్న ఉన్నాడు అన్న పేరు మీద చేసుకుంటా అని మీరు దయచేసి అనుకోవద్దండి. అలాగే ఓనర్స్ కూడా నేను చెప్పేది ఏంటంటే, డైరెక్ట్గా మీరు ఫస్ట్ వెహికల్ ఇస్తున్నారు అంటే మీరు ఇమీడియట్గా వాళ్ళకి నేమ్ ట్రాన్స్ఫర్ చేపించి మీరు వెహికల్ అప్పగించండి. ఎందుకంటే రేపొద్దున అక్కడ పోయిన తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. సపోజ్ వాళ్ళు నీట్గానే వెళ్తున్నారు, డైరెక్ట్గా వచ్చి వెహికల్ గుద్దినారు, అప్పుడు ఎవరి పేరు మీద ఆర్సీ ఉందో వాళ్ళకే అది పోలీస్ వాళ్ళు అనేది పట్టుకోవాల్సి. సో దయచేసి నేనేమంటున్నానంటే వెహికల్ తీసుకుంటే ఇమ్మీడియట్గా అదే రోజే మీరు ఆర్సీ అనేది ట్రాన్స్ఫర్ ఖచ్చితంగా చేసుకుంటే మీ ఇద్దరికి బాగుంటుంది, తీసుకున్న వాళ్ళకు కూడా బాగుంటుంది, అలాగే అమ్మిన వాళ్ళకు కూడా బాగుంటుంది. దయచేసి ఇది ఒక్క విషయం మీరు అస్సలు మీరు లేట్ చేయొద్దండి. ఇమ్మీడియట్గా మీరు ఆర్సీ అనేది నేమ్ ట్రాన్స్ఫర్ అనేది చేసుకోండి, అది మెయిన్ పాయింట్. అలాగే ఇన్సూరెన్స్ కూడా నేమ్ చేంజ్ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఉండాలి. ఇన్సూరెన్స్ లేకుంటే నేమ్ చేంజ్ అవ్వదు. ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది తెలుసు కానీ చెప్తున్నా మీకు, చాలామందికి ఇవన్నీ తెలుసుంటాయి, కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది తెలిసి కూడా తప్పులు చేస్తుంటారు. సో వాళ్ళ కోసం ఇంకోసారి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దయచేసి నా వీడియో బోర్ అనిపిస్తుంటుంది, కానీ కొద్దిగా లెంత్ ఉన్నా కూడా మీరు కొంచెం ఓపికతో, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు క్లారిటీగా ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనం ఇంకో విషయం ఏంటంటే డాక్యుమెంట్స్ ఖచ్చితంగా అన్నీ చెక్ చేసుకోవాలి. ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్, అలాగే వెహికల్ ఫస్ట్ ఓనరా, ఇన్వాయిస్ ఓనరా, సెకండ్ ఓనరా, అలాగే థర్డ్ ఓనరా, ఎంతమంది ఓనర్లు మారారు, ఈ వెహికల్ లోకల్ వెహికలా లేకుంటే ఢిల్లీ వెహికలా లేకుంటే తెలంగాణ వెహికలా, ఈ వెహికల్ ఎలా ఏ స్టేట్ది, ఇవన్నీ చూసుకోవాలి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి దగ్గరకు వచ్చినప్పుడే మొత్తం అంతా చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వెహికల్కి ఎక్స్ట్రా కీ ఉందా, టూల్ కిట్ ఉందా, అలాగే స్పేర్ టైర్లు ఎలా ఉంది. ఇప్పుడు స్టెప్నీ టైర్ ఉందని చెప్తారు ఓనర్లు, అక్కడికి వచ్చిన తర్వాత స్టెప్నీ టైర్ ఉండదు. స్టెప్నీ టైర్ ఉన్నా కూడా పూర్తిగా సున్నా గుండు ఉంటుంది, టైర్ అనేది మీకు సెట్ అవ్వదు, టైం వేస్ట్. స్టెప్నీ టైర్ ఉందా లేదా చెక్ చేసుకోండి. స్టెప్నీ టైర్ ఒకవేళ లేకున్నా కూడా మీరు ఓనర్తో ఒకసారి బార్గెన్ చేసేటప్పుడు అది కూడా అడగండి, స్టెప్నీ టైర్ లేదన్నా సో మాకు కొద్దిగా బార్గెన్ చేయండి. ఇన్సూరెన్స్ లేకున్నా కూడా బార్గెనింగ్ అనేది ఉంటుంది. అలాగే చాలా విషయాలు ఉన్నాయి. మీరు టక్కని మీరు బండి దగ్గరకు వచ్చి బండి ఆ ఊరికే పైన పైన చూసుకొని ఆ బండి నచ్చిందన్నా అని తీసుకుంటా అని చెప్పి బార్గెన్ చేయకూడదు. ఇవన్నీ మొత్తం అంతా నీట్గా ఎక్స్ప్లెయిన్ మొత్తం అంతా చూసుకోవాలి. ఒకవేళ మీకు తెలియకుంటే మీరు డైరెక్ట్గా మెకానిక్ పిలుచుకొని వెళ్ళి చూసుకొని తీసుకోవాలి. ఇంకో పాయింట్ ఏంటంటే ఓడోమీటర్ అంటే ట్యాంపరింగ్ జరిగిందా లేదా. ఇప్పుడు సపోజ్ రెండు వేల ఇరవై మోడలు బ్రిజా అనుకోండి, రెండు వేల ఇరవై మోడలు బ్రిజా మనకు ఒక నలభై యాభై వేలు తిరిగిందంటే ఓకే, నలభై యాభై వేలు తిరిగిందంటే ఖచ్చితంగా ట్యాంపరింగ్ అయితే ఉండదు. సపోజ్ అదే బ్రిజా రెండు వేల ఇరవై మోడలు పదివేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఆ తర్వాత ఇరవై వేలు అట్లా తిరిగిందంటే ఖచ్చితంగా కొద్దిగా ట్యాంపరింగ్ ఉండే అవకాశం కూడా ఉంటుంది. కొంత అసలు మ్యాక్సిమం చెప్పాలంటే రెండు వేల ఇరవై మోడలే బ్రిజా అనుకోండి, ఆరు వేలు, ఐదు వేలు, పదివేలు తిరిగిన వెహికల్స్ కూడా ఉన్నాయి, జెన్యున్ వెహికల్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే చాలామంది ఆఫీసర్ వెహికల్స్ ఇంటి దగ్గరే ఉంటాయి కాబట్టి అలాంటి వెహికల్స్ కూడా ఉంటాయి. మీరు ఏ వెహికల్ అయినా సరే మీరు ఒకవేళ వాళ్ళు షోరూమ్ ట్రాక్ ఉంది అంటే ఖచ్చితంగా మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటే ఆ వెహికల్ హిస్టరీ మొత్తం బయటపడుతుంది. అప్పుడు మీరు వెహికల్ ఈజీగా అది ట్యాంపరింగ్ జరిగిందా లేదా అనేది మీరు ఖచ్చితంగా చూసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వెహికల్ కారు కొనుక్కోవడంకి చాలా పేషెంట్ ఇంపార్టెంట్, అంటే ఓపిక ఇంపార్టెంట్. టక్కని మనము పోయి బండి చూసుకొని తీసుకోవడం కాదు, ఒకటికి రెండు సార్లు మీరు మెకానిక్ చూపించుకోవాలి. అలాగే మార్కెట్లో ఈ ప్రైస్లో ఈ వెహికల్ ఉందా, ఎలా ఉంది, మార్కెట్ ప్రైస్ ఏంటి మొత్తం చూసుకోవాలి. డీలర్స్ మీకు ఒకవేళ మీకు తెలిసిన డీలర్స్ ఎవరైనా ఉంటే, భయ ఈ రేట్లో ఈ వెహికల్ ఉంది మనం తీసుకోవచ్చా లేదా, కొద్దిగా మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే మాకు చెప్పండి అని ఒకసారి అడగండి. చాలామంది డీలర్స్ ఫోన్ చేసి బండి మాకు కావాలి అంటేనే మాట్లాడతారు.
మాకు బండి గురించి కొంచెం క్లారిటీగా క్లియర్గా కావాలి అది ఇది అంటే ఫోన్ కట్ చేస్తారు. ఓపెన్గా చెప్తున్నా, నాకు చాలా జరిగాయి కాబట్టి ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. చాలామందికి నేను ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నేనే ఫోన్ చేసి బండి గురించి అడిగినా కూడా రెస్పాన్స్ ఇవ్వకుండా కట్ చేశారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు డీలర్స్. సో మీకు తెలిసిన డీలర్స్ ఎవరైనా మంచి వ్యక్తులు ఎవరైనా ఉంటే, మెకానిక్లు కూడా ఉంటే ఒకటికి రెండు సార్లు చూపించుకొని యూజ్డ్ కార్ అయినా సరే మంచి వెహికల్ తీసుకోండి, మోసపోవద్దండి. చాలా అంటే చాలా మార్కెట్లో మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. సో మీరు ఎవ్వరు మోసపోకుండా మంచి వెహికల్ తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇవన్నీ మనకు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ నేను ఈరోజు చెప్పడం జరిగింది కార్ తీసుకునేటప్పుడు. ఓకే, అలాగే ఈ టిప్స్ ఫాలో అయితే మనీ సేవ్ అవ్వడానికి, ప్రాబ్లమ్స్ అవాయిడ్ చేయడానికి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఓకే, మీకు అందరికీ తెలిసిందే, నేను ఏదైనా చిన్న చిన్న నాకు తెలిసి చెప్పాను, నాకు తెలియకుండా ఏదైనా తప్పుగా చెప్పింటే నన్ను క్షమించండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా కార్ బయింగ్కి రిలేటెడ్గా టిప్స్ కావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్లో ఈ రోజు నుండి కాదు, చాలా రోజుల నుంచి మనం వీడియోస్ పెడుతూనే ఉన్నాము. ఇంకా మంచి మంచి టిప్స్ మీకు చెప్తాను. కార్ తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే కార్లో ఏవి చెక్ చేసుకోవాలి, అదనేది నెక్స్ట్ మీకు ఇంకా ఫ్యూచర్లో రావడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా కార్ తీసుకునేటప్పుడు మాత్రం మెయిన్గా మీరు చెక్ చేయాల్సింది ఏంటంటే మెకానిక్తో వెళ్ళడం. మెకానిక్ లేకుండా మీరు వెహికల్ తీసుకోవద్దండి ఫ్రెండ్స్. అది నా దగ్గరైనా సరే, లేదా వేరే వాళ్ళ దగ్గరైనా సరే, ఎవరి దగ్గరైనా సరే మీరు మెకానిక్తో పిలుచుకొని వెళ్ళి మెకానిక్తో ఒకటికి రెండు సార్లు ట్రయల్ వేసి మీకు ఓకే అంటేనే తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఒక్కనే కాదు, ప్రతి ఒక్క డీలర్ కూడా కమిషన్ తీసుకుంటారు. ఓకే, కమిషన్ లేకుండా ఏ డీలరు వర్క్ అనేది చెయ్యరు. ఫ్రీగా ఎవరు వర్క్ చెయ్యరు. ఫ్రీగా మనకు ఒక్క రూపాయి కూడా రాదు. ఓకే, సో నాకు కూడా కమిషన్ అనేది ఉంటుంది, కొద్దిగా కమిషన్ అయితే ఉంది. ఆ కమిషన్ ఎలా ఉందో, ఎంత కమిషన్ నేను తీసుకుంటా ఒక వెహికల్కి అనేది మన వాట్సాప్ గ్రూప్లో చాలామంది తెలుసు. సో ఎవరికైనా తెలియకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది ఈరోజు video. Please subscribe to our YouTube channel and like our video. Thank you so much. Next వీడియోలో కలుద్దాం. నమస్తే, జై హింద్.